Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో మరొక మంచి simple and tasty snack రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు, టైం లేనప్పుడు 5 నిమిషాల్లో ఇలా టేస్టీగా స్నాక్స్ చేసి పెట్టండి. చాలా చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, ట్రై చేయండి. ఇక్కడ నేను ఈ స్నాక్స్ కోసం ఒక 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక్క బ్రెడ్లో 5 పీసెస్ వచ్చేలాగున కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటన్నింటిని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. అలాగే ఒక బౌల్లోనికి ఒక ఎగ్ని కొట్టి వేసుకోవాలి. ఇందులోనికి ఒక స్పూన్ షుగర్ వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కోకో పౌడరు, ఒక చిన్న గ్లాసు పాలు వేసుకోవాలి. కోకో పౌడర్ లేకపోతే దాల్చిన చెక్క పొడినైనా వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్లేట్లోనికి ఒక 2 స్పూన్స్ షుగర్ తీసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా కోకో పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి స్పూన్తో అంతా కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ బటర్ వేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఎగ్ మిక్చర్లో డిప్ చేసుకొని ప్యాన్లోనికి వేసేసుకోవాలి. ప్యాన్లో సరిపడినన్ని బ్రెడ్ పీసెస్ని వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటూ ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెడితే బ్రెడ్ త్వరగా మాడిపోతుంది. ఫ్లేమ్ లోలో ఉంచి ఫ్రై చేసేసుకొని ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని షుగర్లోనికి కోట్ చేసుకొని తీసేసుకున్నామంటే సింపుల్గా టేస్టీగా స్నాక్స్ రెడీ అండి. 5 నిమిషాల్లో పిల్లలు అడిగిన వెంటనే చేసేయొచ్చు. ఏదైనా తినాలనిపించినప్పుడైనా చేసుకొని తినేసేయొచ్చు. చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.